ఫిట్నెస్ కి care of address Fit Dog Gym. Men and women కి రెండు వేర్వేరు అంతస్తుల్లో ప్రొఫెషనల్ ట్రైనర్స్ తో ప్రత్యేక శిక్షణ.
గత 2 సంవత్సరాలుగా ఈ అల్కాపూరి కాలనీకి వెళ్తుంటే ఈ రోడ్లో ఈ డ్రైనేజ్ అనేది అస్తవ్యస్తంగా తయారైపోయింది. అల్కాపూరి కాలనీ వాసులు తమ గోడును మన సుమన్ టీవీతోని వెళ్ళబోసుకోవడం జరిగింది. సుమన్ టీవీలో వచ్చినటువంటి కథనాన్ని చూసిన అధికారులు స్పందించారు.
అంటే గత 2-3 ఇయర్స్ నుంచి ప్రాబ్లం ఇలానే ఉంది. ఇది ఎప్పుడు సాల్వ్ అవుతుంది అని చెప్పేసి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మీ ద్వారా మన సుమన్ టీవీలో ప్రసారమైన ఈ కార్యక్రమం ద్వారా చాలా మంచి రియాక్షన్ వచ్చిందండి. అధికారుల నుంచి అధికారులు చాలా వెంటనే స్పందించారు.
సహకరించారు. సుమన్ టీవీ వాళ్ళు కూడా చాలా మంచిగా.
సమస్య పరిష్కారం కానిది సుమన్ టీవీ ద్వారా పరిష్కారం జరిగింది. సుమన్ టీవీకి ధన్యవాదములు.
ఇవన్నీ దగ్గరికి అందరి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అందరి ఎవ్వరు సంప్రదించారు. మేము సుమన్ టీవీ వల్లనే ఈ రోజు మాకు లభ్యం జరిగింది.
సుమన్ టీవీ కవరేజ్ మాత్రమే కాదు, కంక్లూజన్ కూడా ఇస్తుంది. నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. గత 10 రోజుల కింద మనం కరీంనగర్లోని అల్కాపూరి కాలనీలో ఉన్నటువంటి ఎన్టీఆర్ స్టేషన్ నుండి అల్కాపూరి కాలనీ వెళ్ళే రూట్లో, ఈ కాలువలో ఒక గుర్తు తెలియని శవం లభ్యమని చెప్పేసి ఒక వార్త కవర్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇక్కడ కొంతమంది స్థానికులు ఆ శవాన్ని చూడడం జరిగింది, తర్వాత పోలీసు వారికి చెప్పడం జరిగింది. మరి ఆ వ్యక్తి ఇందులో ఎలా పడిపోయాడని చెప్పేసి స్థానికులు చూడడం జరిగింది. అయితే మనం వారిని ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం అని చెప్పేసి వారిని పిలవడం జరిగింది. అయితే వారిని పిలవగా ఆ శవం గురించి మాట్లాడుతూ, గత 2 సంవత్సరాలుగా ఈ అల్కాపూరి కాలనీకి వెళ్తుంటే ఈ రోడ్లో ఈ డ్రైనేజ్ అనేది అస్తవ్యస్తంగా తయారైపోయింది. అసలు ఈ రోడ్డు నుండి ఎవరు వేయట్లేదు, దీనికి మరమ్మతులు చేయాలని చెప్పేసి అల్కాపూరి కాలనీ వాసులు తమ గోడును మన సుమన్ టీవీతోని వెళ్ళబోసుకోవడం జరిగింది. 2 సంవత్సరాల నుండి కూడా అల్కాపూరి కాలనీ వాసులు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. బహుశా ఆ వ్యక్తి ఎవరైతే ఆ శవం ఇందులో లభ్యమైందో బహుశా ఆ వ్యక్తి కూడా పొరపాట్ల ఇందులో పడిపోయి ఉంటాడని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అటు ఎన్నిసార్లు పత్రికా ప్రకటన, ఎన్నిసార్లు మున్సిపల్లో, అదేవిధంగా ఎన్నిసార్లు ప్రజావాణిలో ఇచ్చినప్పుడు కూడా మాకు రెస్పాన్స్ రాలేదు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మన సుమన్ టీవీతోని వారి బాధను, తమ ఆవేదనను చెప్పుకోవడం జరిగింది. అయితే సుమన్ టీవీలో వచ్చినటువంటి కథనాన్ని చూసిన అధికారులు స్పందించారు. 2 సంవత్సరాలుగా అల్కాపూరి కాలనీ వాసులు బాధపడుతున్నటువంటి ఈ ఇష్యూ పైకి వారికి మోక్షం లభించిందని చెప్పుకోవచ్చు. సో ఒకసారి మనం ఎవరైతే ఆ రోజు మన సుమన్ టీవీతోని ఈ కాలనీ వాసులు ఈ ఇష్యూ పైన మాట్లాడడం జరిగిందో, వారి వాయిస్ ను రేజ్ చేశారో, తమ బాధను చెప్పుకున్నారో, ఇప్పుడు ఒకసారి వారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మొత్తానికైతే ఇష్యూ క్లియర్ అయింది, అధికారులు స్పందించారు. అందులో ఉన్నటువంటి విద్యుత్ స్తంభాన్ని కూడా తీయడం జరిగింది. ఒక వారం రోజుల తర్వాత కూడా పనులను కూడా ప్రారంభిస్తున్నట్టుగా చెప్పడం జరిగిందట. ఒకసారి మనతో కాలనీ వాసులు ఉన్నారు, వారితో మనం మాట్లాడదాం. ప్రస్తుతం మనతోని అల్కాపూరి కాలనీ వాసులు ఉన్నారు. మన సుమన్ టీవీతోని ఏదైతే ఇష్యూ ఉందో 2 ఏళ్ళుగా, ఆ రోజు వారి బాధనంతా కూడా వీరే చెప్పుకున్నారు సుమన్ టీవీతో. ఒకసారి వారితో మాట్లాడదాం. ఇప్పుడు రియాక్షన్ వచ్చిందిగా వాళ్ళు ఏమంటారు మనం చెప్పండి. 2 ఏళ్ళుగా రాని రియాక్షన్ మన కవరేజ్ వచ్చిందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏం జరిగింది ఆ రోజు కవరేజ్ తర్వాత ఏం జరిగింది?
గత 2-3 సంవత్సరాల నుంచి మీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామండి. ఈ రోజు కూడా చాలామంది ఇక్కడ నుంచి రిక్వెస్ట్ పంపించారు, కలెక్టరేట్ కానీ లేకపోతే కమిషనర్ గారికి వీళ్ళకి రిక్వెస్ట్ పంపించారు. కానీ ఈ రోజు కూడా స్పందన కరువు అయిపోయింది. లాస్ట్ వీక్ మనం మీ ద్వారా, మీ సుమన్ టీవీ ద్వారా ప్రసారమైన ఈ కార్యక్రమం ద్వారా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇది అధికారుల దాకా వెళ్ళింది. ఇది కమిషనర్ దాకా, ఈ కలెక్టర్ గారి దాకా, మరియు కరెంట్ డిపార్ట్మెంట్ ఎస్సీ దాకా ఈ ప్రాబ్లం వెళ్ళిందండి. సో మేము మీ ద్వారా ఈ సమస్య పరిష్కారమైందని మేము భావిస్తున్నామండి.
ఏమన్నారు అధికారులు? ఏమన్నారు వచ్చి స్తంభం తీసారు తర్వాత ఏమన్నా చెప్పడం, హామీ ఇచ్చడం జరిగిందా?
స్తంభం ఈ లైన్ తీసి ఇంకో లైన్కి కలిపారండి. ఇక్కడ మూల మీద ఉన్న స్తంభం అది రోడ్డుకి అడ్డంగా ఉందని, రోడ్డు నిర్మాణానికి అది ఆటంకం కలిగిస్తుంది అని చెప్పేసి సో అది తీసి అక్కడికి షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేయడం ద్వారా ఈ ఇంకో లైన్ క్లియర్ అయిపోయిందండి. సో ఈ రిమైనింగ్ వర్క్, రోడ్ వర్క్ కూడా నెక్స్ట్ వీక్ ప్రారంభిస్తారు. అది కూడా అయిపోతుంది.
మీరు చెప్పండి సార్, ఆ రోజు సుమన్ టీవీతో మాట్లాడుతూ మీ బాధనంతా కూడా చెప్పుకోవడం జరిగింది. 2 ఏళ్ళుగా ఇబ్బంది పడుతున్నాం, గోస పడుతున్నాం, చిన్నపిల్లలు ఉంటారు, స్కూల్ బస్సులు వస్తాయని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు రియాక్షన్ వచ్చింది, ఏమంటారు?
మాకు మీ సుమన్ టీవీ ద్వారా మాకు కొంచెం పురోగతి అవుపడ్డది. మళ్ళీ అధికారులు కూడా స్పందించారు. మా స్థానికులు మేము అందరం బట్టి అందరం ఉన్నాం. ఆ రోజు వాళ్ళు వచ్చి పని స్టార్ట్ చేసిండ్రు. సిఈ గారు, ఎస్సీ గారు వచ్చారు, సివిల్ వాళ్ళు కూడా వచ్చారు. ఈ వైర్లు ఇటు స్తంభం తీసిండ్రు. ఈ రోడ్డు కూడా ఏంటంటే కంప్లీట్ చేసి మాకు ఈ ర్యాంప్ లాగా చేస్తే మేము ఆశించేది మీ ద్వారా మాకు అది ఒకటి చేస్తే మాకు చాలా ఆనందము. ఇన్ని రోజులకు మాకు పురోగతి అవుపడ్డది. మీకు చాలా సంతోషిస్తుంది.
మీరు ఎప్పుడన్నా ఎన్ని ఆఫీసులు తిరిగారు ఈ ఇష్యూ కోసం? 2 ఏళ్ళుగా ఎంతమంది నాయకుల దగ్గరికి వెళ్ళారు, ఎన్నిసార్లు తిరిగారు?
2 సంవత్సరాలుగా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, కమిషనర్, మన కరెంట్ డిపార్ట్మెంట్ ఇవన్నీ దగ్గరికి అందరి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అందరి ఎవ్వరు సంప్రదించారు. మేము సుమన్ టీవీ వల్లనే ఈ రోజు మాకు లభ్యం జరిగింది.
ఈ సుమన్ టీవీ వల్ల మాకు ఇది మొత్తం కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం. అధికారులు ఏమన్నారంటే 10 లక్షలు అవుతాయి, 10 లక్షలు డబ్బులు ఇస్తేనే మేము సంప్రదించామని జరిగింది. కమిషనర్ దగ్గరికి వెళ్తే మేము డబ్బులు కట్టినామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవన్నీ మాట్లాడారు. తర్వాత ఇది కూడా కంప్లీట్ చేయాలని మేము కోరుకుంటున్నాం సుమన్ టీవీ వల్ల. ధన్యవాదాలు.
మీరు చెప్పండి బ్రదర్, ఆ రోజు మీరు కూడా మీ బాధని చెప్పుకోవడం జరిగింది. సో మొత్తం కదా ఇష్యూ క్లియర్ అయిపోయింది. ఏం చెప్తారు దీని గురించి?
సహకరించారు సుమన్ టీవీ వాళ్ళు కూడా చాలా మంచిగా. ప్లస్ మళ్ళీ మున్సిపల్ కమిషనర్ అయినా, కలెక్టర్ అయినా వాళ్ళు చాలా మంచిగా ఇష్యూని తీసుకొని సాల్వ్ చేయాలని చెప్పేసి ముందుకి వచ్చి ప్రాబ్లం అనేది పోల్ తీసేసి వేరే కాడ పెట్టి చాలా బాగా చేశారు. నాకు కూడా ఒక ట్రస్ట్ అని వచ్చింది. ఇంకా ఇంకా మంచి సమస్యలు ఉన్నా కూడా చెప్పుకుంటే సాల్వ్ చేస్తారని ఒక మంచి అభిప్రాయం కూడా కలిగింది. సో ఇట్లానే చేస్తూ మంచిగా చేస్తే పబ్లిక్ కూడా హ్యాపీగా ఉంటే చాలా సంతోషం.
ముందుగా ఈ 2 సంవత్సరాల నుండి ఈ సమస్య పరిష్కారం కానిది సుమన్ టీవీ ద్వారా అతి పరిష్కారం జరిగింది. సుమన్ టీవీకి ధన్యవాదములు. మరియు కలెక్టర్ గారికి మరియు అధికారులకు కూడా ధన్యవాదములు. ఇక మిగతా కొంచెం ఇంత ఒక డ్రైనేజ్ కానీ ఇంకొస్త సీసీ రోడ్ కానీ త్వరలో జరిపించాలని అధికారులను కోరుకుంటున్నాము. సుమన్ టీవీ వారికి ధన్యవాదములు.
మీరు చెప్పండి,
First of all special thanks to Suman TV అండి. అంటే మీరు రావడం వల్ల ఇట్లా మాకు మంచి రియాక్షన్ వచ్చింది. కొన్ని ఇయర్స్ నుంచి ప్రాబ్లం ఉందండి మాకు అది. అంటే మా కాలనీ యూత్ అంటే వీళ్ళు వచ్చి అంటే మనకెందుకు అనుకోకుండా ముందుకు వచ్చి నిలబడి ఈ ప్రాబ్లం సాల్వ్ చేద్దామని మా యూత్ లీడర్ రామన్న మరియు మా అల్కపూర్ యూత్ అందరికీ స్పెషల్ thanks చెప్తున్నానండి. వాళ్ళు వచ్చి కమిషనర్ కానీ మున్సిపాలిటీ కమిషనర్ కానీ వచ్చి కంప్లైంట్ చేసి దీని ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది. Special special thanks to Suman TV అండి.
ఎన్ని రోజులు పడుతుందని చెప్పారు ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నారా? మరి ఇది కూడా జాప్యం అయ్యే అవకాశాలు ఉన్నాయనుకుంటున్నారు?
మెయిన్గా మనకి కరెంట్ ప్రాబ్లం, టవర్ ప్రాబ్లం ఉండే, అది క్లియర్ అయిపోయింది. దాదాపు నెక్స్ట్ వీక్ 1 వీక్ 10 డేస్లో కంప్లీట్ చేస్తామని చెప్పేసి నిన్ననే ఈ గారితో సంప్రదించామండి. మున్సిపల్ సంబంధించిన స్మార్ట్ సిటీకి సంబంధించిన వాళ్ళు ఏమన్నా అంటే 1 వీక్ 10 డేస్లో కంప్లీట్ చేస్తామని చెప్పారు.
స్థానికులందరూ ఏమంటున్నారు ఇప్పుడు మొత్తం ఓవరాల్ గా?
మీ
మీరు అందరూ కలిసి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. సో మీరు మేము సంయుక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో విజయవంతమైంది. సో స్థానికులు ఏమంటున్నారు ఈ విషయంలో మిమ్మల్ని?
చాలా హర్షం వ్యక్తం చేస్తున్నా అంటే ఎందుకంటే గత 2-3 ఇయర్స్ నుంచి ప్రాబ్లం ఇలానే ఉంది. ఇది ఎప్పుడు సాల్వ్ అవుతుంది అని చెప్పేసి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మీ ద్వారా మన సుమన్ టీవీలో ప్రసారమైన ఈ కార్యక్రమం ద్వారా చాలా మంచి రియాక్షన్ వచ్చిందండి. అధికారుల నుంచి అధికారులు చాలా వెంటనే స్పందించారు. మీ ద్వారా ప్రాబ్లం అయింది. Special thanks to Suman TV.
So గత 2 ఏళ్లుగా, గత 2 సంవత్సరాల నుండి కూడా అటు మున్సిపల్ ఆఫీస్, అదేవిధంగా కలెక్టరేట్ ప్రజావాణి, అదేవిధంగా నాయకుల చుట్టూ, అదేవిధంగా ఎన్ని పత్రికా ప్రకటనలు ఇచ్చినప్పటికీ కూడా రియాక్షన్ రాలేదు. ఏ రోజు అయితే సుమన్ టీవీతో మా బాధ చెప్పుకున్నామో దాని నెక్స్ట్ డేనే మాకు రియాక్షన్ వచ్చింది, స్పాట్ రియాక్షన్ వచ్చింది. దీనివల్ల 2 ఏళ్లుగా మేము బాధపడుతున్నాం, దానికి మోక్షం లభించింది. సుమన్ టీవీకి ధన్యవాదాలు అన్నట్టుగా స్థానికులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సుమన్ టీవీ కవరేజ్ మాత్రమే కాదు, కంక్లూజన్ కూడా ఇస్తుంది. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్.